మళ్ళీ చెప్తున్నా, నీలాంటి వాళ్ళ గురించి నేను ఎప్పుడు పర్సనల్గా మాట్లాడలేదు, మొన్న మాట్లాడలేదు, నిన్న మీరు మాట్లాడింది కాబట్టి మాట్లాడుతున్నా. నాకు ధైర్యం ఉంది, నాకు నా మీద విశ్వాసం ఉంది, నేను ఆత్మవిశ్వాసం కలిగిన బిడ్డ. నేను ఇట్లాంటి వాటికి అమ్మ తోడు, అయ్య తోడు, పిల్లల తోడు, లేకపోతే విశ్వాసం ఉన్నటువంటి అమ్మవారి తోడు, గుళ్ళలో చొచ్చుడు, ఈ తడిబట్టలు, ఈ కల్చర్ నాది కాదు. పార్టీల కల్చర్ అది కాదు. పార్టీలు రాజకీయాల గురించి మాట్లాడతాయి, రాజకీయ నాయకులు రాజకీయాల గురించి మాట్లాడితే తప్ప ఇట్లాంటి నీలాంటి చౌకబారు పద్ధతులు మాత్రం ఎక్కడ మంచిది కాదు. ఇలా నువ్వు మొసలి కన్నీళ్ళు పెట్టినంత మాత్రాన, నువ్వు ఏడ్చి నాలాంటి అవమానపరిచినంత మాత్రాన నాకు లేదు, నీ వాల్యూ తగ్గిపోతుంది తప్ప, నీవే పలచబడుతుంది తప్ప ఇంకోటి కాదని చెప్పి మనం చేస్తున్నా. ఇప్పటికి కూడా మా పంచాయతీ అంతా కూడా నేను ఒక్కటే సూటిగా అడుగుతున్నా, నీ పార్టీని నామరూపాలు లేకుండా చేసిన బీఆర్ఎస్ పార్టీతో నీవు రేపు జతగట్టబోతున్నావా అని అడుగుతున్నా నేను. 100% నీ ఖర్గే గారి మాటలు కావచ్చు, ఢిల్లీలో జరుగుతున్న పరిణామాలు కావచ్చు, చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతున్న తీరు కావచ్చు, 100కు 100% అదే ఉంటుంది. అంతేకాకుండా మా పంచాయతీ 100% మా పంచాయతీ కేసీఆర్తో పంచాయతీ. కేసీఆర్ వ్యక్తిగతమైన పంచాయతీ కాదు మాది, మాకు వ్యక్తిగతమైన పంచాయతీ కాదు. ఇవాళ ఒక మహిళగా ఉండి ఈ రాష్ట్రంలో దోసుకున్నది సరిపోదన్నట్టుగా ఢిల్లీకి పోయి లిక్కర్ స్కామ్ చేసిందని చెప్పి దానికోసం మేము కొట్లాడుతాం. నువ్వు మాట్లాడతావా? ఎప్పుడైనా నువ్వు ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడినావా? అన్నిటి మీద మాట్లాడుతావు, మరి దీని ఇంకా మాట్లాడకపోతుంది, నీకున్న బంధం ఏంది? అందుకని 100కు 100% మా పోరాటం కేసీఆర్ ప్రభుత్వం మీద పోరాటం, కేసీఆర్ అహంకారం మీద పోరాటం, కేసీఆర్ నియంతృత్వం మీద పోరాటం. కేసీఆర్ మొత్తం ప్రజాస్వామ్యాన్ని కూని చేసి పైసలు దండుకొని, డబ్బులు దండుకొని ప్రజాస్వామ్యాన్ని భ్రష్టు పట్టించే, ప్రజాస్వామ్యాన్ని బొందబెడుతున్నా, ప్రజలను వంచిస్తున్నటువంటి కేసీఆర్ వ్యతిరేకంగా పోరాటం తప్ప మా పోరాటం వ్యక్తిగతమైనది కాదు. నేను మళ్ళీ చెప్తున్నా, మీరు గతంలో కూడా ఇట్లాంటి పర్సనల్గా మీరు వచ్చేసిండ్రు, ఇది మంచిది కాదు. నీకే నీ కొంతమంది సైకో ఫ్యాన్స్ ఉంటే ఉండొచ్చు, ఆ సైకో ఫ్యాన్స్ రాత్రి కూడా ఫోన్ చేసి తిట్టిపిచ్చుడు. ఈ చిల్లర సంస్కృతి ఎక్కడిదా నీకు? నీ చిల్లర సంస్కృతి ఎక్కడిది? నీకు 10 మంది 100 మంది నీకు ఫోన్ చేసే వాళ్ళు ఉండొచ్చు, మాకు ఉంటారు వేలాది మంది అభిమానులు. మంచిది కాదు, అది గుర్తుపెట్టుకో. ఫస్ట్ ఈ బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు, ఇతరుల మీద రకరకాల ఆరోపణలు చేసి ఆనందం పొందే పద్ధతులు, ఈ పిచ్చి వేషాలని బంద్ చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. నీకు దమ్ముంటే కొట్లాడు అని నీకు చెప్పు. కాంగ్రెస్ పార్టీ కనుక ఒకవేళ బీఆర్ఎస్ పార్టీతో జతగడితే నేను ఉండనని చెప్పు, గట్ల చెప్పు. దానికి ఇంకో ప్రత్యామ్నాయ మార్గం ఎన్నుకో, ప్రత్యామ్నాయ రాజకీయంగా నువ్వు ఎదిగే ప్రయత్నం చేయి. కానీ నీకు దమ్ము లేక నీకు ఆ లోపడి అవుతుందని చెప్పి లోపల పెట్టుకొని మా మీద అక్కసు పెట్టే ప్రయత్నం చేయొద్దని చెప్పి నేను తెలియ.